కరుణా వెంకటేశ్వరి జుజ్వలుకు ఫోన్ చేస్తారా అమ్మ జుజ్వలుకు వెంకటేశ్వరరావు

Nizullah Dharka Gorong Ganga Ratnama Gorong Gorong Sapa Suri Sapa Suri Bola Basker Rao Sekilar Bawani பத்மா சுட்டபுத்தம் வச்சு సంక్షేమం అభివృద్ధితో పాటు ప్రజల ఆరోగ్య భద్రతకి మరి ప్రాధాన్యత ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది అందులోనే భాగంగానే మరి ఆరోగ్యశ్రీ ద్వారా అనేక సేవలు వాళ్ళందరికీ కూడా కల్పిస్తూ అందులో ఎవరైతే వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్లో చేయించుకోవటమో అలాగే కొన్ని ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వట్లేదో అవన్నిటికీ కూడా సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ద్వారా మరి అందరికీ కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది మరి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు లోకేష్ గారు కావచ్చు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎవరైతే మరి వాళ్ళందరూ కూడా సీఎంఆర్ అఫ్ పెట్టుకుంటున్నారో మరి నెలవారీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ చెక్కుల రూపేణా మరి తారతమ్యం లేకోకుండా అందరికీ కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళకి అందించడం జరుగుతుంది అందులోనే భాగంగా మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ రోజున అంటే ఎల్ఓసీల ద్వారా ఇరవై లక్షల యాభై వేలు అలాగే ముప్పై నాలుగు చెక్కుల ద్వారా ఇరవై ఐదు లక్షల ఎనభై వేలు రూపాయలు ముప్పై నాలుగు మందికి లబ్ధిదారులకి అందజేయడం జరుగుతుంది అలాగే ఇప్పటి వరకు కూడా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మూడు కోట్ల ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదమూడు రూపాయలు మరి సిఎంఆర్ఎఫ్ ద్వారా రెండు వందల నలభై నాలుగు మందికి అందజేయడం జరిగింది ఇది నిరంతర ప్రక్రియ దీంట్లో భాగంగా ఎప్పుడు కూడా ప్రజల్లో అందుబాటులో ఉండటం వల్ల ఏ ఒక్కళ్ళకి కూడా ఆరోగ్య విషయంలో ఎక్కడా కూడా అజాగ్రత్త పడుకోకుండా ఏ రోజు వచ్చినప్పటికీ వాళ్ళ ఎల్ఓసి అంటే ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ చేయవలసిన వాళ్ళందరూ కూడా ఎల్ఓసీ కోసం వస్తారు ఆ విషయంలో కూడా ఇవాళ్ళ వరకు ఏలూరు నియోజకవర్గంలో కూడా ఎల్ఓసి అందన వాళ్ళు ఎవరో కూడా ఆరోగ్యపరంగా ఎవరో లేరు అందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉండబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది కూటమి ప్రభుత్వం కానీ మేము కానీ కోరుకున్నదంతా కూడా అదే ప్రజలకి న్యాయం జరగాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక నిబద్ధతతో మరి నాయకులు అందరూ ఉండాలన్నారో ఆ నిబద్ధతకు నిరసన నిదర్శనంగానే అందరం కూడా అందుబాటులో ఉంటూ మరి ఎవరు నాయకులు ఎవరు వివిధ డీజిల్లో ఎవరైతే వాళ్ళందరూ ఉంటున్నారో వాళ్ళు తీసుకొచ్చింది ఏదన్నా సరే కోలం కోసంగా చర్చించి అది వాస్తవం అన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుతుంది మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి వాళ్ళ ఇవాళ వరకు రెండోసారి ఎవరిని కూడా ఇవాళకి రెండు వందల నలభై నాలుగు మంది వచ్చారు అని అంటే వాళ్ళందరూ లబ్ధిదారులకి ఒక్కరు కూడా రెండోసారి ఆఫీస్కి వచ్చింది లేదు వాళ్ళు ఇచ్చి అప్లికేషన్ వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళకి వచ్చినప్పుడు ఫోన్ చేసి మేమే చెప్పడం వాళ్ళకి అందించడం జరుగుతుంది ఇలాగా ఏదైతే నిబద్ధతగా కూటమి ప్రభుత్వం అనేది ఎక్కడా కూడా ఎక్కడ మిస్మేనేజ్మెంట్ లేకోకుండా ఎవరైతే వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా అంతేజ్ ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేసే విధంగా ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది